గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. కేసులు తంటాలు ఓవైపు, అధికారం కోసం ప్రాకులాట మరోవైపు. ఇది అమెరికాలో సాగుతున్న పొలిటికల్ సీన్. ప్రెసిడెంట్ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేసే కొద్దీ డొనాల్డ్ ట్రంప్, జో బైడెన్ మధ్య పొలిటికల్ వార్ కీలక దశకు చేరుకుంటుంది. ప్రజల్ని రెండు వర్గాలుగా చీల్చేందుకు ట్రంప్ రెడీ అయ్యారు. నల్ల జాతీయులు తెల్ల జాతీయుల మధ్య మరింత చిచ్చు పెట్టి గెలుపుపై ఆశలు పెట్టుకుంటున్నారు. ఇంతకీ ట్రంప్ ను సమర్థిస్తున్న రిపబ్లికన్ పార్టీ ప్లాన్ ఏంటి? అనుకున్నట్లుగా వారికి ప్లస్ అవుతుందా? టక్కరి ట్రంప్ పై మనం టీవీ స్పెషల్ ఫోకస్. అమెరికాలో Republican and law makers strict local I D requirements ఉండాలని ఒక బిల్లును ప్రతిపాదిస్తున్నారు. ఇక టెక్సాస్ రిప్రజెంటేషన్ ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. ఈ బిల్లు అమల్లోకి వస్తే అమెరికాలో ఓటు వేయాలంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో కావాల్సి ఉంటుంది. ఇప్పుడున్న ఓటర్లు కొత్తగా కొన్ని డాక్యుమెంట్లను పొందుపరిస్తేనే ఓటుకు అర్హులవుతారు. అందుకు బర్త్ సర్టిఫికెట్ కానీ అమెరికా పాస్పోర్ట్ కానీ తప్పనిసరిగా చూపించాల్సి ఉంటుంది. అలా లేని పక్షంలో ఇప్పటి వరకు ఉన్న ఓటర్లంతా డిస్క్వాలిఫై అవుతారు. ఇంతకీ స్ట్రిక్ట్ రూల్స్ ఎందుకు పెడుతున్నారని రిపబ్లికన్స్ చెబుతున్న మాటలు ఏంటంటే, అమెరికాలో నివసిస్తున్న వలసదారులు పౌరసత్వం లేకపోయినా ఓటర్లుగా నమోదు చేసుకున్నారన్నది వారి వాదన. ఇదంతా జో బైడెన్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత పెద్ద ఎత్తున దొంగ ఓటర్లు నమోదయ్యారనేది రిపబ్లికన్స్ ప్రచారం. దీన్ని అరికట్టేందుకు స్ట్రిక్ట్ ఓటర్ ఐడి రూల్స్ అనేది రిపబ్లికన్స్ మాటలు. అయితే అందుకు తగ్గ ఎవిడెన్స్ ఏమున్నాయనేది మాత్రం వారు చూపడం లేదు. కేవలం బైడెన్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తంతుగానే చెబుతున్నారు. జరగనున్న అమెరికా ఎన్నికల్లో ట్రంప్ ప్రచారానికి బలం చేకూర్చేందుకే రిపబ్లికన్లు కొత్త ఎత్తుగడగా టాక్ నడుస్తోంది. అగ్రరాజ్యంలో నెలకొన్న ఓటరు అంశాన్ని తెలుసుకునే ముందు మనం రెండు వేల పదహారు అగ్రరాజ్యం ప్రెసిడెంట్ ఎలక్షన్ ను గుర్తు తెచ్చుకోవాలి. హిల్లరీ క్లింటన్ పై ట్రంప్ పోటీ చేసినప్పుడు పాపులర్ ఓట్లలో హిల్లరీ క్లింటన్ కు ఎక్కువ పోలయ్యాయి. అంటే ఓవరాల్ గా ఆమెకు అధికంగా ఓట్లు వచ్చాయి. అయితే అమెరికా ఎన్నికల్లో ఎలక్టోరల్ కాలేజ్ సిస్టమ్ అనేది ఉంటుంది. అంటే ఒక రాష్ట్రం ఏ పార్టీకైతే మెజారిటీ వస్తుందో మొత్తం ఎలక్టోరల్ ఓట్లు ఆ పార్టీ ఖాతాలోకి వెళతాయి. ఆ క్రమంలో పెద్ద రాష్ట్రంలో ట్రంప్ కు మెజారిటీ రావడంతో నాటి ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు.
మొత్తంగా చూస్తే హిల్లరీ క్లింటన్ కు ఎక్కువ ఓట్లు వచ్చాయి. నాడు జరిగిన ఎన్నికల సమయంలో ఒక ఆరోపణను కూడా ట్రంప్ తెరపైకి తీసుకొచ్చారు. ఇదంతా ఓటర్ ఫ్రాడ్ తో జరిగిందని అన్నారు. దొంగ ఓట్ల కారణంగానే నాకు పాపులర్ ఓట్లు రాలేదని ఓటు తెరపై ప్రచారం ఆనాడే మొదలైపోయింది. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ఓటర్ ఇంటిగ్రిటీ కమిషన్ ను ఏర్పాటు చేశారు. అయితే ఇల్లీగల్ ఎవిడెన్స్ ఉన్నట్లుగాని దొంగ ఓట్లు నమోదైనట్లుగాని కమిషన్ నిరూపించలేకపోయింది. అందుకు సాక్ష్యాధారాలు లేవని కమిషన్ తేల్చింది. రెండు వేల ఇరవైలో బైడెన్ చేతిలో ఓడిన ట్రంప్ నాటి ఎన్నికల శైలిని తప్పుబట్టారు. రిగ్గింగ్ ఎలక్షన్స్ అని, ఈ ఎన్నికలు గుర్తించనని ట్రంప్ బాహటంగానే అనేశారు. అభిమానులను సైతం రెచ్చగొట్టారు. ప్రత్యర్థులపై దాడికి ఉసుగొలిపారు. తాజాగా మరోమారు దొంగ ఓటర్లు ఉన్నారంటూ ప్రచారం చేయడం వెనుక రెండు లక్ష్యాలను ట్రంప్ పెట్టుకున్నారు. ఒకటి, తన కోర్ వైట్ అమెరికన్ రెసిస్ట్ ఓటర్లను సంతృప్తిపరచడం. ఎందుకంటే ఇతర ప్రాంతాల నుంచి వలస వచ్చిన Asian Americans, Afro Americans, Mexican వాళ్ళ పట్ల ట్రంప్ వ్యతిరేకం. ఎథనిక్ మైనారిటీస్ పట్ల వ్యతిరేకతతో వైట్ అమెరికన్ రెసిస్టులను ట్రంప్ అట్రాక్షన్ కు అద్దం పడుతోంది. జరగనున్న ప్రెసిడెంట్ ఎలక్షన్స్ లో ఓటు బ్యాంకును తనకు అనుకూలంగా మార్చుకునేందుకు, ప్రజలను తన వైపు తిప్పుకునేందుకు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న ప్రచారమని చెప్పాల్సిందే. రెండోది, అధ్యక్ష ఎన్నికల్లో ఓటమి ఎదురైతే ఇదంతా బైడెన్ పాలనలో ఇల్లీగల్ ఓటర్లతో ఆయన గెలిచారు, వారంతా అమెరికన్ సిటిజన్స్ కాదని చెప్పడమే ట్రంప్ వేసుకున్న మరో ప్లాన్. ఒక విధంగా అమెరికా ప్రజాస్వామ్యంలో పెద్ద గందరగోళం సృష్టించేందుకు ఆయన ఇప్పటి నుండే ప్రిపేర్ అవుతున్నారు. అందుకు ఆయన supporters Republicans strict local I D requirements తరహా బిల్లు తెస్తున్నారు. దొంగ ఓటర్లపై అమెరికాలో చాలా పరిశోధనలు కూడా జరిగాయి. రిపబ్లికన్స్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో స్ట్రిక్ట్ లోకల్ ఐడి విధానం ఆ పార్టీని బాగా దెబ్బతీసింది. నిజమైన ఓటర్ కూడా ఓటు హక్కును నిరాకరించేలా చేయడమే కారణం. బ్రెనన్ సెంటర్ ఫర్ జస్టిస్ అనే సంస్థ చేపట్టిన సర్వేలో కూడా ట్రంప్ ఆలోచనలకు వ్యతిరేకమని తేలింది. స్ట్రిక్ట్ ఓటర్ ఐడి విధానం వల్ల నల్ల జాతీయులపై తీవ్ర ప్రభావం చూపిందని, వారితో పాటు ఇతర ఖండాల నుంచి వచ్చిన వలసదారులను ఇబ్బందులకు గురి చేసిందని సంస్థ చేపట్టిన రీసెర్చ్లో తేలింది. అంటే నాన్ వైట్ వారిపై రిపబ్లికన్స్ స్ట్రిక్ట్ ఓటర్ ఐడి పేరుతో చేస్తున్న ప్రచారానికి ట్రంప్ బాగానే వత్తాసు పలికారనేది స్పష్టంగా తేలింది. వాస్తవానికి అమెరికాలో నివసిస్తున్న వారిలో నాన్ సిటిజన్స్ కు స్థానిక ఎన్నికల్లో అంటే మున్సిపల్ వంటి ఎలక్షన్స్ లో ఓటు హక్కు కల్పిస్తారు. ఎందుకంటే స్థానిక అవసరాలు, సివిక్స్ ఇష్యూలో న్యాయబద్ధమైన హక్కులు పొందడమే ప్రధాన ఉద్దేశం. అయితే వారికి ప్రెసిడెంట్ ఎన్నికల్లో అంటే ఫెడరల్ ఎలక్షన్స్ లో ఓటు వేసే అర్హత ఉండదు. దీన్ని సాకుగా చూపిన రిపబ్లికన్స్ స్ట్రిక్ట్ ఓటర్ ఐడి ప్రతిపాదనను వ్యాప్తి చేస్తున్నారు.
వాస్తవానికి అగ్రరాజ్యం చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. Illegal Immigration Reforms and Immigrant Responsibility Act అనేది అమెరికాలో ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో చట్టంగా తీసుకొచ్చారు. నాన్ సిటిజన్స్ అంటే పౌరసత్వం లేని వారు ఓటరుగా నమోదు చేసుకున్నారని గుర్తిస్తే కఠిన శిక్షలు ఉంటాయి. అలాంటి వారు వెంటనే దేశం విడిచి వెళ్లాల్సి ఉంటుంది. అంతటి రిస్క్ ఎవ్వరూ తీసుకోరనేది కూడా వాదన బలంగా ఉంది. అయితే కొత్తగా తీసుకొస్తున్న స్ట్రిక్ట్ ఓటర్ బిల్లుతో వృద్ధులు నలిగిపోతారు. అమెరికాలో కూడా పాస్పోర్ట్ లేకుండానే జీవించే వారిలో ఏజ్డ్ పర్సన్స్ ఎందరో ఉన్నారు. అలా అని వారిని అమెరికన్స్ కాదని చెప్పలేము. అలాంటి వారు ఇప్పుడు కొత్తగా బర్త్ సర్టిఫికెట్ తెచ్చుకోవడం అనేది కష్టంతో కూడుకున్న పని. ఇలాంటి తరహా చట్టంతో రియల్ ఓటర్స్ నష్టపోతారనేది కొన్ని సర్వే సంస్థలు చెబుతున్నాయి. ఇదంతా రాజకీయ ఎత్తుగడగా భావిస్తున్నారు. ఏదేమైనా డొనాల్డ్ ట్రంప్ వేసిన ఎత్తులో చిత్తవుతారో గెలుస్తారో అన్నది మాత్రం వేచి చూడాల్సిందే.